తెలుసు, నేను సింగపూర్ నుంచి వచ్చాను. 20 సంవత్సరాలు అయింది. తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి నా వ్యాపారాలన్నీ వదిలేసి 4500 కిలోమీటర్ల దూరం నుంచి నేను ఇక్కడికి వచ్చాను. మీరందరూ నాతో సిద్ధమా రావడానికి? సిద్ధమా? ప్రత్యర్థి పార్టీలు సిద్ధం అన్నారు, మనం సంసిద్ధంగా ఉన్నామా లేదా? నేనెవరో మీ అందరికీ తెలియదు, కానీ ఒక యాదవ కుటుంబంలో పుట్టినటువంటి నన్ను, ఒక బీసీ సోదరుని తీసుకొచ్చి మీ ముందు, బాబు నువ్వు సింగపూర్లో కాదు ఉండాల్సింది, ప్రజాక్షేత్రంలో ప్రజల ముందు ప్రజాసేవకి చేయాలని చెప్పేసి అంటే ఇమీడియట్గా నేను ఇక్కడికి వచ్చాను, మీ ముందు నుంచున్నాను. దానికి మొట్టమొదటిగా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే రాజకీయ జీవితం కల్పించింది, నాకు భవిష్యత్తు ప్రసాదించింది లోకేష్ గారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారికి నేను చాలా రుణపడి ఉంటాను. మాట్లాడారు, 10 నిమిషాలు మాట్లాడారు, నువ్వు ఖచ్చితంగా రాజకీయాల్లోకి రావాలన్నారు. నేను వచ్చాను, మీ ముందున్నాను, మీతో కలిసి తిరగడానికి, మీతో మీ గళమై మీ ప్రజా సమస్యల్ని వినిపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరందరూ సంసిద్ధమా కాదా? ఓకే. ప్రత్యర్థి పార్టీలు జాబ్ క్యాలెండర్ అన్నాడు, జాబ్ లేదు. ఇంత ఇక్కడ ఉన్నటువంటి యువత అందరూ ఖాళీగా ఉండి రోడ్లు ఎక్కి తిరుగుతా ఉన్నారు. మద్యపాన నిషేధం అన్నాడు, మద్యాన్ని నిషేధించాడా? ఒక నిమిషం, మద్యాన్ని నిషేధించాడా? మద్యపానం నిషేధం చేసిన తర్వాతే ఓట్లు అడుగుతాను, మీ ముందుకు వస్తాను అంటున్నాడు. కానీ ఇప్పుడు సిద్ధం అనే పోస్టర్లు పెట్టుకుని మీ అందరి ముందుకు వస్తున్నాడు. ఏ ముఖం పెట్టుకుని వస్తున్నాడు? సౌండ్ రాలా. మనం వ్యతిరేకిద్దామా లేదా? మద్యపాన నిషేధం అన్నాడు, మద్యాన్ని నిషేధించాడా? ఒక నిమిషం, మద్యాన్ని నిషేధించాడా? మద్యపానం నిషేధం చేసిన తర్వాతే ఓట్లు అడుగుతాను, మీ ముందుకు వస్తాను అంటున్నాడు. కానీ ఇప్పుడు సిద్ధం అనే పోస్టర్లు పెట్టుకుని మీ అందరి ముందుకు వస్తున్నాడు. ఏ ముఖం పెట్టుకుని వస్తున్నాడు? సౌండ్ రాలా. మనం వ్యతిరేకిద్దామా లేదా? ఖచ్చితంగా వ్యతిరేకించాలి. నేను సింగపూర్లో ఉంటే బాబు మీ రాజధాని ఏదంటే చెప్పడానికి సిగ్గేస్తా ఉంది. 3 రాజధానులు అన్నాడు, ఒక రాజధానికి దిక్కు లేకుండా పోయింది. కడప స్టీల్ అన్నాడు, వైజాగ్ స్టీల్ పోతుంటే గట్టిగా మాట్లాడే దమ్ము లేదు. ప్రత్యేక హోదా 25 25 ఎంపీలు ఇచ్చేయండి, మెడలు వంచుతానన్నాడు. ఈయన ఎప్పుడైనా కానీ మెడలు దించేసుకుంటే పదాభినందనలు చేస్తామన్నాడు. అదే మన బాబు గారు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తే ఎలా ఉంటుంది? మరి విజనరీ లీడర్ని గెలిపించుకునే బాధ్యత మన మీద ఉందా లేదా? నేను ఎప్పుడో చదువుకునే రోజుల్లో 2020 అని చెప్పేసి హైదరాబాద్ని ఎంత డెవలప్మెంట్ చేశారో చూడండి. మీకు ఒక్క హైదరాబాదే తెలంగాణని ఆంధ్రాని బతికించే స్థాయికి తీసుకొస్తే 2014లో ఆంధ్రాని తెలంగాణ అని చెప్పేసి తలుపులేసి మన అన్యాయంగా ఎడతీసేసారు రాష్ట్రాన్ని. అప్పుడు మనందరం కూడా 2014లో మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నాం. అభివృద్ధి పథంలోకి వెళ్తుంది, రియల్ ఎస్టేట్ భూమి వస్తుందని చెప్పేసి ఉంటే మనమంతా పెట్టుబడులు తీసుకొచ్చి ఇక్కడ అమరావతిలో పెడితే బావి మాటలు చెప్పి 2019లో ముద్దులు పెట్టుకుంటా ఈ బజార్లు అంటా తిరిగితే మీరందరూ మాయ మాటలు నమ్మి మోసపోయి ఒక మాయలోడికి రాష్ట్రాన్ని చేతిలో పెట్టారు. ఇప్పుడు మనం ఎలా కష్టపడుతున్నామో మనం అందరూ చూస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో భావితరాలు భవిష్యత్తు బాగుండాలంటే మన విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీ జనసేన అభ్యర్థుల్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. అన్నలారా, అక్కలారా, చెల్లెలారా, తమ్ముళ్ళారా, మనం బాగానే ఉంటాం, మనం ఏదో రకంగా బతికేస్తాం. మీరు మీ పుట్టిన బిడ్డల గురించి ఆలోచించండి, 5 సంవత్సరాలు ఉన్నటువంటి పిల్లల గురించి ఆలోచించండి. వాళ్ళదే రేపటి తరం, వాళ్ళ భవిష్యత్తు బాగోవాలంటే మనం ఈ రోజే అభివృద్ధి బాటలో నడిపించాల్సిన బాధ్యత ఉంది. అభివృద్ధి బాట అంటే నీ వల్ల నా వల్ల అవుతుందా? అవదు, ఒక విజనరీ లీడర్ వల్లే అవుతుంది. అది మన చంద్రబాబు నాయుడు గారు. ఆయన నాయకత్వంలో ఉన్నటువంటి జనసేన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులందరినీ 175 175 గెలిపించేద్దాం. ఓకేనా? మళ్ళీ కలుద్దాం. ఇక్కడ సమయాభావం వల్ల నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. ఈ సమయాన్ని నాకు ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ సభని జయప్రదం చేయడానికి చాలా దూరం నుంచి వచ్చినట్టు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం.